ఓం అరుణాచల శివ. మనం ఈరోజు అరుణాచల సిరీస్లో ఫైనల్ పార్ట్ చూస్తున్నాం. ఇందులో భాగంగా మనం మొదటగా రమణాశ్రమాన్ని దర్శిస్తాం, తరువాత శేషాద్రి స్వామివారి ఆశ్రమం, అనంతరం వారాహి అమ్మవారి దేవాలయాన్ని చూస్తాం, ఆఖరిగా tiruvannamalai గ్రామదేవత అయినటువంటి పచ్చయమ్మణ్ కోవిల్ కూడా దర్శిస్తాం. మొదటగా మనం రమణాశ్రమాన్ని దర్శించుకుందాం. రమణాశ్రమంలోనికి ప్రవేశించిన తర్వాత మనకి ఎడం వైపు చెప్పుల స్టాండ్ కనపడుతుంది. చెప్పులను మనం ఇక్కడ ఫ్రీగా ఇక్కడ పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి రుసుము తీసుకోరు. తర్వాత మనం కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే రైట్ సైడ్ మనకి పుస్తకాలు అమ్మేటటువంటి పుస్తక విక్రయశాల కనబడుతుంది. లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి పెద్ద భవంతి, ఇందులోనే భగవాన్ రమణ మహర్షి వారి తల్లిగారైనటువంటి అళగమ్మ సమాధి మీద నిర్మించినటువంటి మాతృభూతేశ్వరాలయం ఉంటుంది. దాని పక్కనే భగవాన్ రమణ మహర్షి వారి యొక్క సమాధి మందిరం కనిపిస్తుంది. మనం మొదటగా మాతృభూతేశ్వరాలయాన్ని దర్శించుకుందాం. ఈ లోనికి ప్రవేశించిన తర్వాత ఒక సోఫా మీద, అంటే రాతి సోఫా మీద రాతి రమణ మహర్షి విగ్రహం ఉంటుంది. మొదటగా రమణ మహర్షి వారిని ఇక్కడ కూర్చోమని చెప్పారట. ఆయన ఆ రాతి సోఫా మీద మీరు తయారు చేసుకున్నటువంటి రాతి భగవాన్ని ప్రతిష్ఠించుకోండి అని చెప్పారు. ఆయన అన్నట్లుగానే జరిగింది. ఇక్కడే మనకి రమణ మహర్షి వారి పెద్ద చిత్రపటం కనిపిస్తుంది. ఈ మాతృభూతేశ్వరాలయంలో నవగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మనం ఇప్పుడు చూస్తున్నది అళగమ్మ సమాధి మీద నిర్మించినటువంటి మాతృభూతేశ్వర లింగానికి జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమం. అనంతరం మాతృభూతేశ్వరాలయం పక్కనే మనకి ద్వారం ఉంటుంది. ఆ ద్వారం గుండా మనం భగవాన్ రమణ మహర్షి వారి సమాధి మందిరంలోకి ప్రవేశిస్తాం. ప్రవేశించిన తర్వాత ఆ సమాధి చెట్టు, ఆ సమాధి మీదే శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ శివలింగం వెనుక రమణ మహర్షి వారి యొక్క విగ్రహం ఉంటుంది. మనం ఆ సమాధి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ధ్యానం చేసుకోవాలి అనుకునే అనుకునేటటువంటి వాళ్ళు కొద్దిసేపు ఇక్కడ ఈ హాల్లోనే కూర్చొని సామూహికంగా ధ్యానం చేసుకోవచ్చు.
ఈ సమాధి హాలు పక్కనే మనకి ఒక పెద్ద బావి కనిపిస్తుంది. దీన్ని భగవాన్ రమణ మహర్షి తన చేతులతో స్వయంగా తవ్వినటువంటిదే ఈ బావి. తదుపరి మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ వంటశాల కూడా కనపడుతుంది. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడే వంట చేస్తారు. అదేవిధంగా మనం చూస్తున్నది ఇలాంటి చిన్న చిన్న కుటీరాలు ఉంటాయి. ఇక్కడ రమణాశ్రమంలో కూడా ఉండే వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేస్తారు. కానీ చాలా నెలల ముందే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. రమణాశ్రమంలో ఉన్నటువంటి ఇలాంటి చిన్న చిన్న కుటీరాల్లోనే ఈ కుటీరంలో రమణ మహర్షి యొక్క జీవితానికి సంబంధించినటువంటి వివిధ చిత్రపటాలన్నింటినీ కూడా గోడకు వేలాడదీయడం జరిగింది. ఆయన చిన్నప్పటి నుంచి ఆయన నిర్యాణం పొందే వరకు జరిగినటువంటి అనేక సంఘటనలకు సంబంధించినటువంటి ఫోటోలు మనం చూడవచ్చు. తర్వాత మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది పూర్వం రమణ మహర్షి ఉన్నటువంటి హాలు. తర్వాత పెద్ద హాలు కట్టించిన తర్వాత దీనిని ధ్యాన మందిరంగా ఉపయోగిస్తున్నారు. దీని లోపల ప్రశాంతంగా ఎవరైనా కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. మనం ఇక్కడ చూస్తున్నటువంటి సమాధులన్నీ కూడా జాక్ అనే కుక్కది, కాకికి సంబంధించి, జింకకి సంబంధించి, అదేవిధంగా రమణ భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి గోమాత లక్ష్మి యొక్క సమాధులు. ఈ జీవరాశులన్నిటికీ కూడా రమణ మహర్షి జీవిత చరిత్రలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆసక్తి ఉన్నవారు రమణ మహర్షి జీవిత చరిత్రను మన ఛానల్లో ఉంది, చూడండి. తదుపరి మనం చూస్తున్నటువంటి దారి స్కందాశ్రమ విరూపాక్ష గుహలకి రమణాశ్రమం నుంచి ఉన్నటువంటి దారి. ఈ దారి గుండా మీరు పోయినట్లయితే చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల నేను షార్ట్ కట్కి సంబంధించినటువంటి వీడియో వేరొక దాంట్లో చేశాను, మీరు చూడండి. ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్నది రమణ భగవానుడి యొక్క నిర్యాణ గది. అంటే రమణ మహర్షి నిర్యాణం చెందటానికి ముందు రోజు ఈ గదిలో రమణ భగవాను ఉంచడం జరిగింది. అక్కడి నుంచే భక్తులను ఆయన అనుగ్రహించారు. ఆయన వాడినటువంటి పాత్రలు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది రమణాశ్రమంలో ఉన్నటువంటి పుస్తక విక్రయశాల. ఈ పుస్తక విక్రయశాలలో అన్ని భాషలలో రమణ భగవానుడికి సంబంధించినటువంటి బోధనలు, ఆయన జీవిత చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలన్నీ కూడా దొరుకుతాయి. అదేవిధంగా వివిధ చిత్రాలు, కీ చైన్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. పుస్తకాలు చదివే అలవాటు ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ సమయం చాలా త్వరగా గడిచిపోతుంది.
రమణాశ్రమంలో నెమలులు ఎక్కువగా ఉంటాయి. రమణ మహర్షి కాలం నుంచి కూడా రమణాశ్రమంలో నెమళ్ళని పెంచడం సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఇక్కడ నెమళ్ళు దర్శనం ఇవ్వడం సర్వసాధారణం. తర్వాత మనం చూస్తున్నటువంటిది శేషాద్రిస్వామి వారి ఆశ్రమం. అరుణాచలానికి సూర్యుడు రమణ మహర్షి అయితే చంద్రుడు శేషాద్రిస్వామి అని చెబుతారు. శేషాద్రిస్వామి వారి ఆశ్రమం రమణాశ్రమానికి పక్కనే రైట్ సైడు కొద్ది దూరంలోనే ఉంటుంది. రమణాశ్రమం దాటి తూర్పు వైపుకి కొద్ది దూరం నడిచినట్లయితే మీకు లెఫ్ట్ సైడు ఈ శేషాద్రి స్వామి వారి ఆశ్రమం కనిపిస్తుంది. మనం శేషాద్రి స్వామి వారి ఆశ్రమంలోకి ప్రవేశించిన వెంటనే మనకి లెఫ్ట్ సైడు ఒక అశ్వత్థ వృక్షం కనిపిస్తుంది. అశ్వత్థ వృక్షం యొక్క మూలంలో అనేక విగ్రహాలను కూడా ఉంచడం జరిగింది. శేషాద్రి స్వామి వారు చాలా కాలం పాటు ఈ యొక్క అశ్వత్థ వృక్షం కింద తపస్సు చేయటం వల్ల దీనికి పవిత్రత చేకూరిందని, అందుకు గుర్తుగా ఇప్పటికీ కూడా ఈ యొక్క అశ్వత్థ వృక్షాన్ని నిత్యం కూడా పూజిస్తూ ఉంటారు. శేషాద్రి స్వామి తిరువన్నామలైకి సమీపంలో ఉన్న వల్లూరు అనే గ్రామంలో జన్మించారు. ఈయన చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయారు. తన తల్లి చనిపోబోయే ముందు అరుణాచల అని చెప్పేసి స్మరించి మరణించడం జరిగింది. మనకి కాశీని దర్శిస్తే పుణ్యం, అరుణాచలాన్ని స్మరించినంత మాత్రం చేతనే పుణ్యం కలుగుతుందని చెప్పేసి పురాణాల్లో ఉంది. శేషాద్రి స్వామి వారు తన తల్లిదండ్రుల మరణం యొక్క దుఃఖం నుంచి బయటపడటం కోసం కామాక్షి అమ్మవారి ముందు కూర్చొని మూక పంచశతిని అనేక మార్లు చదివేవాడు. ఆయన తాను కర్మబంధాల నుంచి బయటపడాలని భక్తితో మునిగి తేలి చివరికి ఆయన పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరంలో రమణ మహర్షి మాదిరిగానే అరుణాచలానికి చేరుకుని తాను చనిపోబోయే వరకు కూడా అరుణాచలంలోనే ఉండటం జరిగింది. ఈ అశ్వత్థ వృక్షాన్ని దర్శించుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే శేషాద్రి స్వామి వారి మహాసమాధి మందిరం కనిపిస్తుంది. ఈ మహాసమాధి మీదనే శివాలయాన్ని నిర్మించడం జరిగింది. దాని ఎదురుగా మనకి శేషాద్రి స్వామి వారి విగ్రహం కూడా కనిపిస్తుంది. అందరికీ దూరంగా ఉండటం కోసం పిచ్చివాడిగా నటిస్తూ ఉండేవాడు. కానీ రమణ మహర్షితో ఎంతో సఖ్యంగా ఉండేటువంటి వాడు. ఆయనకి రమణ మహర్షి అన్న రమణ మహర్షి భక్తులు అన్నా ఎంతో గౌరవం ఉండేది. ఎవరైనా రమణ మహర్షి భక్తులు పెడత్రోవ పట్టినప్పటికీ కూడా వారిని మందలించి తిరిగి రమణ భగవానుడి దగ్గరికి పంపించేవాడు.
అరుణాచలంలో రమణ మహర్షి తరువాత అంతటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి మహర్షి శేషాద్రిస్వామి. కనుక రమణ భగవానుడి ఆశ్రమాన్ని దర్శించినటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా శేషాద్రిస్వామి వారి యొక్క ఆశ్రమాన్ని కూడా దర్శించండి. శేషాద్రిస్వామి వారి ఆశ్రమంలో కూడా మనకి ఉండటానికి వసతి సౌకర్యాలు, అదేవిధంగా అల్పాహారానికి కూడా వసతి సౌకర్యాలు, భోజన సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ కూడా మనం ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేరుగా వచ్చినా కూడా కొన్ని సందర్భాల్లో ఇక్కడ అకామిడేషన్ సౌకర్యం మనకు లభిస్తుంది. తదనంతరం మేము వారాహి అమ్మవారి దేవాలయాన్ని దర్శించడానికి వెళ్ళాము. ఇది తిరువన్నామలై నుంచి చెన్నై వెళ్ళేటువంటి రోడ్లో వస్తుంది. రోడ్డుకి రైట్ సైడ్లో వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటువంటి ఆర్చి మనకు కనిపిస్తుంది. ఆ రోడ్డులోనే కొద్ది దూరం వెళ్ళినట్లయితే మనకి వారాహి అమ్మవారి దేవాలయం కనిపిస్తుంది. మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది విశేషమైనటువంటి వారాహిదేవి అమ్మవారి దేవాలయం. శత్రుబాధలు ఉన్నటువంటి వాళ్ళు, భూ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారికి పూజా కైంకర్యాలు నిర్వహించినట్లయితే వారికి శత్రుబాధలు తొలగుతాయని, భూ సమస్యలు తొలగిపోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం.
వారాహి అమ్మవారిని దర్శించిన తర్వాత పక్కనే మనకి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా కనిపిస్తుంది. ఇది నూతనంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శించుకుందాం. వారాహీదేవి అమ్మవారి దర్శనానంతరం మేము తిరువన్నామలై ఆర్టీసీ బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి పచ్చయమ్మన్ కోవెల్కి వెళ్ళడం జరిగింది. ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు వెళ్ళేటువంటి రోడ్డులో మనకి లెఫ్ట్ సైడు అరుణాచల పర్వత పాదాల దగ్గర మనకి ఈ యొక్క పచ్చయమ్మన్ కోవెల దర్శనమిస్తుంది. పచ్చయమ్మన్ కోవెల బయట కనిపించేటువంటి ఈ పద్నాలుగు విగ్రహాలు కూడా శివగణాలు. వీళ్ళు మునీశ్వరులు. వీరందరూ కూడా అరుణాచల పర్వతాన్ని అదేవిధంగా అరుణాచల గ్రామాన్ని మొత్తం కూడా రక్షించేటువంటి రక్షకులు. వీళ్ళలో ముఖ్యంగా మనకి వాలమునీశ్వరన్, కరుమునీశ్వరన్, లదమునీశ్వరన్, వేదమునీశ్వరన్, జడమునీశ్వరన్, ముత్తుమునీశ్వరన్, వీరమునీశ్వరన్ అనేటువంటి వాళ్ళు ముఖ్యమైనటువంటి వాళ్ళు. ఈ పద్నాలుగు మంది శివగణాలు కూడా అరుణాచల పర్వతాన్ని అదేవిధంగా అరుణాచల గ్రామాన్ని మొత్తం కూడా రక్షిస్తారని చెప్పేసి భక్తుల విశ్వాసం. పచ్చయమ్మన్ అమ్మవారు తిరువన్నామలై గ్రామదేవత. ఈ అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలా శక్తివంతమైన అమ్మవారిగా పచ్చయమ్మనకు పేరు ఉంది. ఇక్కడ కుంకుమ కూడా పచ్చ రంగులోనే ఉంటుంది. దాన్ని ఇక్కడ మనం కొనుగోలు చేయవచ్చు. రమణ భగవానుడి జీవిత చరిత్రలో మనం చెప్పుకునేటప్పుడు అరుణాచలంలో ప్లేగు వ్యాధి వ్యాపించినప్పుడు రమణ భగవానుడు అదేవిధంగా మన తెలుగువాడైనటువంటి కావ్యకంఠ గణపతి ముని వీళ్ళిద్దరూ కూడా ఈ ఆలయంలోనే తమ శిష్యులతో పాటు ఉండి అనేక మహత్తరమైనటువంటి గ్రంథాలను రచించడం జరిగింది. అదేవిధంగా ఈ పచ్చయమ్మన్ కోవెల్లో ఉన్నప్పుడే అరుణాచల పర్వతం నుంచి ఆరు నక్షత్రాలు వచ్చి రమణ భగవానుడి శిరస్సును తాకి వెళ్ళినట్లుగా కావ్యకంఠ గణపతి ముని రమణ భగవానుడి యొక్క జీవిత చరిత్రలో చెప్పడం జరిగింది. అలాంటి విశేషమైనటువంటి స్థలమే ఈ యొక్క పచ్చయమ్మన్ కోవెల్.
పచ్చయమ్మణ్ కోవిల్ అనంతరం మేము తిరిగి రూముకి వెళ్ళడం జరిగింది. ఇంతటితోటి అరుణాచలం సిరీస్ సంపూర్ణమైంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి మరియు మీకు తెలిసినటువంటి వాళ్ళకి షేర్ చేయండి. అరుణాచలం వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా రెండు మూడు రోజుల పాటు ఉండి ఈ ప్రదేశాలన్నింటినీ కూడా తప్పకుండా దర్శించి వెళతారని ఆశిస్తున్నాను. ఓం అరుణాచల శివ.